హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పాలకొండ పట్టణంలో gouri pournami సందర్భంగా నందన్న ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించారు. మేదర వీధి, పెద్దకాపు వీధి, అలాగే బల్లంక వీధి, దేవరపేట నందన్న ఉత్సవాలు ఫస్ట్ వీడియోలో చూసే ఉంటారు. మండపాల్లో కొలువు తీర్చిన అనంతరం భక్తులు ప్రత్యేక పూజలు చేసి నందన్న గౌరమ్మను నిమజ్జన కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. మేదర వీధి, పెదకాపు వీధి, అలాగే బల్లంక వీధిలో డప్పు వాయిద్యాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో చిన్నపిల్లలతో పాటు యువతీ యువకులు కూడా నృత్యాలు చేసి చాలా ఘనంగా నిమజ్జనోత్సవం నిర్వహించారు. ఫ్రెండ్స్, నందన్న గౌరమ్మ నిమజ్జనోత్సవం చూసి తరించండి.
నందన్న గౌరమ్మ నిమజ్జనోత్సవం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.